ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురు సాయినే నమః. ఓం భగవాన్ శ్రీ సత్యసాయి బాబాయ నమః. ఆత్మీయులందరికీ సాయిరామ్. ఈరోజు మనం భావసహిత బాబా భజన పాట ఒకటి తెలుసుకుందాం. ఆ భజన పాట ఏమంటే దానవభంజన రామసాయి శ్యామలకోమలరాం, ఏ రామ రామ జయ రామసాయి రామ రామ రామ్, దశరథనందన రామసాయి దయాసాగర రామ్, దీనోంకే ప్రభు రామసాయి రామ రామ రామ్. ఈ భజన పాట యొక్క భావం తెలుసుకుందాం. మనోహరమైన శ్యామల వర్ణముతో మధురమైన దశరథుని కుమార, నీవు రాక్షసులను నిర్మూలించావు, దీనుల పాలిటి దయాసముద్రుడవు. ఓ రామ, నీవు మా సాయిరాముడవే. సాయిరామ్. ఇప్పుడు ఈ భజన పాటను భావరాగ తాళయుక్తంగా ఎలా పాడతారో తెలుసుకుందాం. సాయిరామ్.
దశరథ నందన రామ సాయి దయా సాగర రామ కే ప్రభు రామ సాయి రామ రామ రామ. దానవభంజన రామ సాయి శ్యామలకోమలరాం
దానవభంజన రామ సాయి శ్యామలకోమల రామ.
హే రామ రామ జయ రామ సాయి రామ రామ రామ.
హే రామ రామ జయ రామ సాయి రామ రామ రామ.
దానవభంజన రామ సాయి శ్యామలకోమలరాం
దానవభంజన రామ సాయి శ్యామలకోమల రామ.
దశరథ నందన రామ సాయి దయా సాగర రామ.
దశరథ నందన రామ సాయి దయా సాగర రామ.
హే దీనోं के ప్రభు రామ సాయి రామ రామ రామ.
దీనోं के ప్రభు రామ సాయి రామ
దానవభంజన రామసాయి శ్యామలకోమలరాం.
దానవభంజన రామ సాయి శ్యామలకోమలరాం.
సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత, లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.